దాయాదుల పోరు అంటే క్రీడాకారుల్లో, ప్రేక్షకుల్లో ఉద్వేగం తారాస్థాయిలో ఉంటుంది. అదే ఫైనల్ మ్యాచ్ అయితే ఆ భావోద్వేగాన్ని మాటల్లో చెప్పలేము. ఇలాంటి మ్యాచ్లో kohli కుంబ్లేల మధ్య ఉన్న విభేదాలు కారణమయ్యాయా లేక kohli ఇగో కారణమైందో తెలీదు, కానీ దాయాది చేతిలో దారుణంగా ఓడిపోయింది మన జట్టు. పాక్తో జరిగే ఫైనల్ మ్యాచ్లో టాస్ గెలిస్తే తప్పనిసరిగా బ్యాటింగ్ తీసుకోవాలని కోచ్గా ఉన్న anil kumbley కెప్టెన్ విరాట్ కోహ్లీకి సూచించాడట. అయితే అంతకుముందు వీరిద్దరి మధ్య ఉన్న విభేదాల కారణంగా ఈగోకి పోయిన kohli టాస్ గెలిచినా బ్యాటింగ్ తీసుకోకుండా బౌలింగ్ తీసుకున్నాడని పలువురు మాజీ క్రికెటర్లు, అభిమానులు తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఇప్పుడు ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఫైనల్లో టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకోవాలంటూ పాక్ మాజీ కెప్టెన్ ఇమ్రాన్ ఖాన్ పాక్ జట్టుకు చెప్పడం మీడియాలోనూ బాగా వినిపించింది. అందుకు భిన్నంగా kohli ఫీల్డింగ్ తీసుకుని ఆశ్చర్యపరిచాడు. కేవలం ఈగో కారణంగానే ఇలా చేశాడని వార్తలు రావడంతో kohli ఇగో కోట్లాది భారతీయులను హర్ట్ చేసింది అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఓటమి తర్వాత కుంబ్లే జట్టు సభ్యులందరినీ కూర్చోబెట్టుకుని దాదాపు అరగంట సేపు క్లాస్ పీకినట్టు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.